ఈ కుండలో పెరుగు అలాగే దాని పైన వచ్చే ఆ మలైకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో నాకైతే ఇక్కడ కామెంట్ చేసేయండి. హలో అండి, welcome to our channel software housewife, welcome to అమ్మ చిట్కాలు. సో ఈరోజు అయితే నేను కుండలో పెరుగు చూపిస్తున్నాను. జనరలీ మనం పెరుగు అందరం తోడు పెడతాము, బట్ అంత థిక్గా రావాలంటే చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే సరిపోతుందండి. ముందైతే 2 milk packets of cream milk అయితే నేను తీసుకుని వెయిట్ చేసుకున్నాను. అండ్ తర్వాత కుండలో కొద్దిగా పెరుగు అయితే వేసుకున్నాను. ఇక్కడ మిల్క్ కూడా చూసారా, కొంచెం హాట్గానే ఉంది, మరీ లూక్వామ్లో కాకుండా కొంచెం హాట్గా వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ కుండ చల్లగా ఉంటుంది. సో లూక్వామ్ వేసుకుంటే బాగా చల్లగా అయిపోతుంది. అండ్ కుండలో వేసిన పెరుగు కొద్దిగా స్ప్రెడ్ చేసుకొని ఈ మిల్క్ ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసుకొని వేయండి. చూసారా, మీరు వేస్తున్నప్పుడు కూడా కొద్దిగా పొగలు వస్తున్నాయి. అలా ఉంటేనే మంచి థిక్ మలై వస్తుందండి. ఇలా ఒక ఓవర్ నైట్ సైడ్ పెట్టేస్తే క్రీమీగా థిక్ మలైతో వచ్చే కర్డ్ అయితే మనకు రెడీ అయిపోతుంది. ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫాలో చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.